Hi, hello, నమస్తే, welcome to my channel. Yashmi Gowda. So Yashmi and Sri Satya ఇద్దరు కూడా ఒక పోస్ట్ అయితే పెట్టడం జరిగింది. సో ఆ పోస్ట్ తర్వాత చాలా అంటే చాలా Bad comments Yashmi మీద, శ్రీ సత్య మీద పెట్టడం జరుగుతూ వస్తుంది. సో నేను బిగ్ బాస్ అయ్యేటప్పుడు ఈ వీడియో చూశాను, బట్ దాని గురించి ఎక్కువ రెస్పాండ్ అవ్వాలి అని అనుకోలేదు. ఎందుకంటే జస్ట్ నార్మల్గా ఎవరు ఇష్టం వచ్చిన వాళ్ళు వాళ్ళు వాళ్ళకి ఓట్స్ వేయమని అడుగుతూ ఉన్నారు. సో ఇవన్నీ జరుగుతున్నాయి కాబట్టి అది ఎవరిష్టం వాళ్ళది కదా, దీ ఇది పెద్ద ఇష్యూ అవ్వదు అని అనుకుంటూ కామ్గా అయిపోయాను. బట్ ఇప్పుడు చూస్తుంటే నార్మల్ పిక్స్ Yashmi గౌడవి పెట్టినప్పుడు కొంతమంది చాలా Bad comments అయితే పెడుతూ ఇక చీచి ఈ అమ్మాయి అంటే మాకు ఇష్టం లేదు, సో ఈ అమ్మాయి ఈ తనూజాని అలా అనింది ఇలా అనింది అని చాలా బ్యాడ్ వర్డ్స్ అయితే యూజ్ చేస్తూ కొన్ని కమెంట్స్ పెడుతున్నారు. సో నేను ఒకటైతే చెప్పాలనుకుంటున్నాను, Yashmi ఎక్కడ కూడా తనూజాకి ఓట్ చేయొద్దు, అసలు తనూజ విన్నర్ అవ్వకూడదు అని ఎక్కడా తను చెప్పలేదు. సో స్టార్టింగ్ నుండి తను ఫస్ట్ నుంచి కూడా ఒకే ఒక మెసేజ్ కూడా పెట్టింది, రివ్యూవర్స్ మాటలు ఎవరు కూడా వినకండి, సో మీరు ఆట చూసి ఎవరు చక్కగా ఆడుతున్నారో వాళ్ళకి మీ ఓట్ అయితే వేయండి. ఎందుకంటే పిఆర్స్ చాలామంది అంటే మనీ తీసుకొని చాలా ప్రమోట్ చేస్తూ ఉంటారు. సో అలా మోసపోకండి, జనాలు మీరు నిజంగా మీరు ఇష్టపడే వాళ్ళకి ఓట్ చేసుకొని విన్నర్ని చేయండి అని చెప్పి ఫస్ట్ నుంచి కూడా తను చాలా చక్కగా కమెంట్స్ పెడుతూ వస్తుంది. సో తనకి పర్టికులర్గా వీళ్ళే విన్నర్ అవ్వాలి అని ఉద్దేశం ఏమీ లేదు, వీళ్ళు అవ్వకూడదనే ఉద్దేశం లేదు. సో టేస్టీ తేజతో పాటు స్టార్ మా పరివారంలో వచ్చే ముందు వాళ్ళు ఒక గేమ్ ఆడితే అక్కడ కూడా తను చెప్పింది ఏంటంటే కళ్యాణ్ అలాగే తనూజ వీళ్ళిద్దరిలో ఎవరో ఒకరు విన్నర్ అవుతారని కూడా చాలా క్లియర్గా చెప్పింది. చాలా సందర్భాల్లో కూడా తనూజ కూడా విన్నర్ అవుతుందని కూడా చెప్పింది. సో ఒక లేడీ విన్నర్ అయితే బాగుందని కూడా చెప్పింది. సో తనూజ మీద ఎక్కడ కూడా తను బ్యాడ్గా ఎక్కడా చెప్పలేదు. ఎస్, ముద్ద మందార పువ్వులు అంటే చెవులో పెట్టద్దు, ముద్దు ముద్దు మాటలు చెప్పి అని ఏదో ఫన్నీ వేలో చెప్పింది అంతేకాని దాన్ని తీసుకోబోయి చాలామంది రివ్యూవర్స్ ఏంటంటే దీన్ని చూపించి అంటే కళ్యాణి ఆమె సపోర్ట్ చేస్తుంది కాబట్టి తనూజాని ఏదో బ్యాట్ చేసేస్తున్నట్టు తనూజ ఫ్యాన్స్ కొంతమంది అలా చేశారు. తన ఉద్దేశం అలా అస్సలు కాదు. సో మీకు అందరికీ తెలుసు, నిజంగా Yashmiని బిగ్ బాస్లో ఉన్నప్పుడు చాలామంది అపార్థం చేసుకొని చాలా తనకంటే ఓట్స్ కూడా వేయకుండా చాలా అన్యాయమే జరిగిందన్న విషయం తెలుసు. టాప్ ఫైవ్కి కూడా తీసుకుని వెళ్ళలేకపోయారు. బట్ తర్వాత బయటకు వచ్చిన తర్వాత తన గురించి తెలిసి చాలామంది ఫ్యాన్ ఫాలోయింగ్ జెన్యూన్గా అయితే ఆమెని ఇష్టపడడం మొదలుపెట్టారు. అలాంటి వాళ్ళు మళ్ళీ అనవసరంగా కొంతమంది తనను మళ్ళీ బ్యాట్ చేయాలని ఇలాగా Bad comments పెడుతూ తన ఉద్దేశాన్ని వేరే విధంగా చూపిస్తున్నారు. మళ్ళీ కూడా తన పోస్ట్ పెట్టింది. సో నిజంగా మీరు నన్ను అర్థం చేసుకోండి, నేను ఎప్పుడూ తనూజాని ఏమీ అనలేదు. సో ఇవి నాకు నిజంగా కళ్యాణ్ ఆట బాగా నచ్చింది. చాలామంది బయట నుంచి చూసి వచ్చి అక్కడ కొన్ని ఇన్పుట్స్ ఇస్తున్నప్పుడు కళ్యాణ్ వాటన్నిటిని ఏమీ కూడా పట్టించుకోకుండా తను జెన్యూన్గా ఎవరితో అయితే ఫ్రెండ్షిప్ చేస్తున్నాడో, వాళ్ళతో ఫ్రెండ్షిప్ చేయడం. సో తను ఎలా ఉన్నాడో తను అలాగే ఉన్నాడు కాబట్టి తన ఆట బాగా నచ్చింది, నేను తనకు ఓట్ చేస్తున్నానని చెప్పింది. అంతేగాని తనూజాకి ఓట్ చేయొద్దని చెప్పలేదు. సో దాన్ని అర్థం చేసుకుని నిజంగా మీరు ఒక అమ్మాయి మీద అనవసరంగా ఇలాంటి Bad comments పెట్టకండి. సో తనుజ కానీ ఎక్కడ తను తప్పుగా అనలేదని నేనైతే అనుకున్నాను. మరి నిజంగా తను ఏదైనా చేసునుంటే అనొచ్చు, కానీ చేయకుండా కూడా ఇలాంటి Bad comments పెట్టి ఇంకొకరిని బాధ పెట్టడం తప్పు అని నేనైతే అనుకుంటున్నాను. నిజంగా ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you so much.